నమస్కారం, B news channel కు స్వాగతం. నేను మీ సంధ్య. రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను ప్రైవేట్ పరం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ లిమిటెడ్ సంస్థగా మారుతుందని అన్న విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు సోమవారం ఆయన తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ మాదిరిగా తయారైందని, ప్రతి ప్రభుత్వ సంస్థను ప్రైవేటీకరణ చేసే విధంగా అడుగులు వేస్తుందని, ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేసే దిశగా అడుగులు వేస్తుందని విమర్శించారు. రాబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో విజయనగరం జిల్లాకు చెందిన మంత్రి, శాసనసభ్యులు కలిసి ఎంతవరకు లబ్ధి చేకూరే విధంగా చేస్తారో చూస్తామన్నారు. జిల్లాకు రావాల్సిన నిధులన్నీ రాబట్టే విధంగా పోరాటం చేయాలని సూచించారు. జిల్లాలో సాగునీటి ప్రాజెక్టు పనులు పూర్తి చేసి రాబోయే వేసవిలో మంచినీటి కొరత రాకుండా చూడాలని, తారకరామ పెద్దసాగర్ ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయాలని చూపించారన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి కెవి సూర్యనారాయణరాజు, నెక్కల నాయుడు బాబు, గంట్యాడ జడ్పీటీసీ వర్రి నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
సృష్టిస్తానని చెప్తున్న మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ రకమైన సంపద సృష్టిస్తారో చెప్పగలరా? కాబట్టి ప్రతిపక్ష పార్టీ మీద నిందలేయడం కన్నా బాగా బాధ్యత ఇచ్చింది పని చేయమని. మేమేం చేసామనేది గత ప్రభుత్వం ఇచ్చేది, గత ప్రభుత్వం చేసి ఇచ్చేయడం రెండు వేల ఇరవై తొమ్మిది వరకు చెప్పొచ్చు. ఇంకా అది కాదు కదా మీకు బాధ్యత ఇచ్చింది, మిమ్మల్ని శాసనసభలు పంపించింది, మిమ్మల్ని మంత్రులు చేసింది, ప్రభుత్వంలో బాధ్యతగా మీరు ఇచ్చిన హామీలన్నీ అమలు పరచమని కదా. లేదు ఈ రకమైన అమలు పరుస్తామని, లేదు విజయనగరం జిల్లాకి ఎంత అభివృద్ధి పరుస్తామని కూడా చెప్పారు కదా మీరు. ఆ చెప్ప thank you thank you thank you.